జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి స్టార్ హీరోల చిత్రాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడిందనే చెప్పాలి. పండుగ 3 రోజులు సినిమాల సందడి మామూలుగా లేదు. అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే. తెలుగులో 4 సినిమాలు రిలీజ్ అయి ఈ ఏడాది సినిమా పండుగగా సాగిందనే చెప్పుకోవాలి. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగ భారీ చిత్రాలు విడుదలయ్యాయి. ప్రతిరోజు సినిమా చూశారు అభిమానులు. సైంధవ్ మంచి టాక్ తెచ్చుకుంది. ఓవర్సీస్లో కూడా అద్భుతమైన బిజినెస్ చేసుకోవడం, అక్కడ కూడా వసూళ్ల పరంగా అద్భుతంగా ఉంది. మంచి కంటెంట్తో సినిమా చేయడంతో వెంకీ అభిమానులు కూడా ఫుల్ ఖుషీగా ఉన్నారు. బాక్సాఫీస్ దగ్గర సూపర్ ఓపెనింగ్ అయితే తీసుకువచ్చింది విక్టరీ వెంకటేష్ మూవీ. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమా ఇది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ అంచనాలు కూడా నెలకొన్నాయి. ముందు నుంచి ప్రచార చిత్రాలు, టీజర్, ట్రైలర్ దాన్ని మరింత పెంచాయి. యాక్షన్ కథ అయినా వెంకటేష్ మార్క్ కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారింది. ఈ సినిమాకి 7వ రోజు కలెక్షన్స్ ఎలా వచ్చాయి, 8వ రోజు కలెక్షన్స్ ఏ మేర తీసుకురానుందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. సైంధవ్ సినిమాకి సూపర్ టాక్ వచ్చింది. ఫ్యామిలీ ఆడియన్స్ని ఇటు యూత్ని కూడా ఆకట్టుకుంది. తొలి రోజు 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చినట్టు తెలుస్తోంది అనలిస్టుల ప్రకారం. రెండో రోజు 5 కోట్ల రూపాయలు, మూడో రోజు 4 కోట్ల రూపాయలు, తర్వాత నుంచి 2.5 కోట్ల రూపాయల మేర వసూళ్లు తీసుకువచ్చింది. ఏడవ రోజు సుమారు 2 కోట్ల 25 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఇక సినిమా ఆక్యుపెన్సీ చూస్తే దాదాపు 25% వరకు కనిపిస్తోంది. ఓ పక్క హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా ఉన్న ఈ సినిమా కంటెంట్ చాలామందికి నచ్చుతోంది. అందుకే థియేటర్ల సంఖ్య కూడా క్రమక్రమంగా పెరుగుతోంది. ఆక్యుపెన్సీ షేర్ అనేది కూడా పెరుగుతోంది. ఓవర్సీస్లో కూడా సుమారు 8% మేర ఆక్యుపెన్సీ పెరిగింది. ఎనిమిదో రోజు సినిమాకి 26% మేర ఆక్యుపెన్సీ ఉన్నట్టు తెలుస్తోంది. నేడు మరో 2.5 కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఎనిమిదో రోజు కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టి ప్రభావం చూపుతున్న సమయం ఇది. బాలీవుడ్లో చూస్తే షారూఖ్ ఖాన్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ చాలామంది ఈ తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలన విజయాలు నమోదు చేశారు. వెంకటేష్ కూడా అదే ప్రయత్నం చేశారు. 75వ సినిమా అలాంటి కథనే ఎంచుకున్నారు. వెంకటేష్ ఎంపిక చాలా బాగుంది. ఆయన దర్శకుడు చూపించిన విధానం కూడా మెప్పించింది. యాక్షన్ సన్నివేశాల్లో అద్భుతంగా నటించారు వెంకటేష్. గతంలో ఆయన చేసిన సినిమాల్లో మనం చూసాం. ఇప్పుడు దాన్ని మరిపించేలా అద్భుతంగా చేశారు. స్టైలిష్ లుక్ కానీ, నవాజుద్దీన్ సిద్దికి పాత్రను డిజైన్ చేసిన విధానం కూడా అద్భుతం. డైరెక్టర్ ప్రతిభ అనేది కనిపించింది. ముఖ్యంగా వెంకటేష్ని చూపించిన విధానం కూడా అందరికీ నచ్చింది. శ్రద్ధా శ్రీనాథ్, ఆండ్రియా, రుహానీ శర్మ, ముఖేష్ ఋషి తదితరులు పాత్రల పరిధి మేరకు అద్భుతంగా నటించారు. ఇలాంటి సినిమాలు వెంకటేష్ మరిన్ని చేస్తే బాగుంటుందని ఆయన ఫ్యాన్స్ కూడా కోరుకుంటూ ఉన్నారు. అంతలా సినిమా బాగా నచ్చింది అభిమానులకు.